దైవ దర్శనాన్ని మనం ఎలా గుర్తించగలమో తెలుసుకుందాము. లేఖనముల ప్రకారము కొందరు తమకు తోచిన దర్శనములను పలుకుతారు, కొందరు వ్యర్థ దర్శనములు కనేవారు ఉంటారు. దేవుని ప్రజలను త్రోవ తప్పించే దర్శనములను వారు పలుకుతారు. వీరు పలికే దర్శనములు నిరర్ధకమైనవి మరియు మాయా దర్శనములు. దేవుడు మన హృదయములను పరిశీలించడానికి మనల్ని దర్శిస్తాడు. మనలను కరువులో పోషించడానికి, మనకు కేడెముగా ఉండటానికి, మనల్ని రక్షించడానికి, విమోచన కలగచేయటానికి మరియు సువార్తను ప్రకటించడానికి దేవుడు మనలను దర్శిస్తాడు. యథార్థవంతులు, నీతి గలవారు, భక్తి గలవారు, దేవుని ప్రజలు, దేవుని దాసులు దేవుని దర్శనాలను పొందుకుంటారు. దైవ దర్శనం వలన మనకు దేవుని సహాయం దొరుకుతుంది, ప్రార్థనా అనుభవం కలుగుతుంది. దర్శనం పొందుటకు మనము దేవుని యందు భయభక్తులు కలిగి, ప్రార్థనా జీవితాన్ని కలిగి, నీతిని ప్రేమించి యథార్థవంతులుగా ఉండాలి.